Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఫంక్షన్లలో తిరిగి తిరిగి వచ్చి ఫంక్షన్లలో తిని ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదండి. అందుకని చక్కగా నోటికి రుచిగా కంటికింపుగా ఫంక్షన్లలో తినలేదా అంటే తిన్నామండి. అది ఏంటంటే చాలా రుచిగా ఉన్నాయి ఫంక్షన్లలో. మేము వెళ్ళిన ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో, వాటిలలో చాలా రుచిగా ఉన్నాయి. కానీ ఎంతైనా ఇంటి భోజనం ఇంటి భోజనమే. అవునంటారా కాదంటారా? నేనైతే నా పరిస్థితి అయితే అదేనండి. ఖచ్చితంగా నేను ఇంటి భోజనానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. నాకు చాలా ఇష్టము. చూశారు కదా, నేను మా టెర్రస్లో తోటకూర వచ్చింది. సరే పులుసు చేసేద్దాము చక్కగా అని చెప్పి పులుసు చేస్తున్నాను. అలాగే పులుసుకి కాంబినేషన్ ముద్దపప్పు. నేను పప్పు వేయించేసుకుని నూనె పసుపు వేసేసి నానబెట్టుకుని ఉంచుకున్నాను. నేను మీకు చెప్పాను కదా, నేను పప్పులు వేయించుకుంటాను. ఏ పప్పు వండినా కూడా పప్పులు వేయించుకుంటాను. అలాగే ఇంకొక కాంబినేషను మామిడికాయ మెంతి బద్దలు చేద్దామని చేస్తున్నానండి. అయితే వీడియో తీయాలని అనుకోలేదు ముందు, అందుకని పోపు వేయించేసుకున్నాను. అలాగే ఇంగువ నూనె కూడా కాల్చి ఉంచుకున్నాను. ఇప్పుడు తోటకూర పులుసుకి ప్రిపరేషన్ అనమాట. పచ్చిమిరపకాయలు కాసిన తీసుకున్నాను, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలా ముచ్చుకలు తీసేసి గిన్నెలోకి ముక్కలు చేసుకుంటున్నాను. అలాగే తోటకూర చాలా వచ్చింది, కొంచెం వండి రేపో ఎప్పుడో మళ్ళీ కొంచెం కూర వండుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, కుక్కర్లో పెట్టేద్దామని చెప్పి గిన్నెలోకి పచ్చిమిరపకాయలని ముచ్చికలు తీసేసి ముక్కలు చేసుకుంటున్నాను. అసలు కాంబినేషనే అదురుసండి. ముద్దపప్పు, తోటకూర పులుసు, అలాగే మామిడికాయ మెంతి బద్దలు. ఊహించుకోండి ఒకసారి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. బెల్లం వేసి వెల్లుల్లిపాయలు ఇంగువ పోపు పెట్టిన తోటకూర పులుసు, అలాగే మామిడికాయ పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ మెంతి బద్దలు, ఎంత అద్భుతమైన కాంబినేషన్ కదండి. అసలు ఒక ముద్దలో మామిడికాయ బద్దలు, ఒక ముద్దలో పులుసు అద్దుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, అద్దురుసు అనుకోండి, మామూలుగా ఉండదు అసలు. ఎంత మన టెర్రస్లో వచ్చిన ఆకుకూరైనా కూడా దుమ్ము ధూళి పడుతుంది కదండి. అందులోనూ 4 రోజుల నుంచి లేము కదా, అందుకని ఉప్పు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకున్నాను ఆకుకూరని. సరే, కడిగేసేసుకుని చక్కగా ఇలా తరిగేసుకుంటున్నాను. కావలసినంత తరుక్కుని మిగిలింది చిల్లులు గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నాను. పులుసు కోసం ప్రిపరేషన్ అన్నమాట అది ఫ్రెండ్స్. గట్టంతా తడైపోయింది. తడిగా ఉంటే చిరాగ్గా ఉంటుంది, మీకు తెలుసు. వంట చేసే ఆడవాళ్ళకి ఈ విషయంలో మాత్రం పర్టికులర్గా ఉంటాము. ఖచ్చితంగా తడి లేకుండా ఉండాలి, లేకపోతే చాలా చిరాగ్గా ఉంటుంది. అలాగే కుక్కర్లో నేను ఇంకో కుక్కర్లో, ఒక కుక్కర్లో అన్నం వండేసుకుంటూ ఇంకో కుక్కర్లో తోటకూరను ముద్దపప్పు పెట్టేసుకున్నాను. ఎలాగో మామిడికాయకి మెంతి బద్దల కోసం అని పోపు అది వేయించుకుని ఉంచుకున్నాను కదండి. తొక్క తీసుకుంటున్నాను. ఈ మామిడికాయ కూడా మొన్న మా మనవడోడికి వెళ్తే మా ఉయ్యాల తరఫు చుట్టాలు ఇచ్చారండి 2 మామిడికాయలు, వాళ్ళ ఇంట్లో కాసాయని. చాలా బాగున్నాయి, పుల్లగా చాలా బాగుంది, అసలు అద్భుతంగా ఉందండి నిజంగా. ఇది వీడియో ఏదైనా సరే మనం తర్వాతే కదా వీడియో అప్లోడ్ చేసేది, తిన్న తర్వాతే కదా మనం తర్వాతే కదా చేసేది, వీడియో అప్లోడ్ చేసేది.
సో అద్భుతంగా ఉందండి. ఎంత ఫంక్షన్లలో రుచిగా ఉన్నా తిన్నా కూడా అది ఏమిటో కడుపు నిండిన భావన ఉండదు. అప్పటికి కడుపు నిండిపోతుంది, రుచిగానే ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మనకి నచ్చిన వంటలు వండుకొని తింటే దాంట్లో ఉండే మజానే వేరు కదండి. అందుకోసమనే ఇంటికి రాగానే ముందు ఇవి వండుతున్నాను. చాలా ఇష్టం మా ఇంట్లో మా వారికి కూడా ఈ కాంబినేషను, ముద్దపప్పు, తోటకూర పులుసు, మామిడికాయ మెంతి బద్దలు. అసలు ఎవరికైనా చెప్పండి ఈ కాంబినేషన్ కరెక్టా ఉంటారో కాదంటారో, అంతేనా కాదా? మీరు ఒప్పుకోవాల్సిందే. నాకు కొంచెం చాదస్తం ఎక్కువండి. ఒక కుక్కర్లో అన్నం పెట్టాను కదా, రెండో కుక్కర్లో పప్పును తోటకూర పులుసు కోసం పెట్టాను కదా. సరే, అన్నం కుక్కర్లో విజిల్స్ వస్తున్నాయి, ఆ చిందలు ఎక్కడ ఇంకో కుక్కర్లో ఇంకో కుక్కర్ మీద పడతాయో అని చెప్పి తీసి పక్కకు పెట్టేశాను. అన్నం కుక్కర్ అయిన తర్వాత ఈ కుక్కర్ పెట్టాను మళ్ళీని. సో నవ్వుకోకండి, కొంచెం చాదస్తం ఎక్కువ నాకు, అంటవుతుందేమో అని చెప్పి అన్నం వండిన స్టవ్ మీద ఇంకా నేను మళ్ళీ వేరే ఏం పెట్టను. అసలు అగ్నిహోత్రుడికి అంటు అనేది లేదనుకోండి, తెలుసు నాకు. కాకపోతే ఏంటో ఇంకా చాదస్తం కొన్ని కొన్ని వదలట్లేదండి. సో ఇలా మామిడికాయ ముక్కలు సన్నగా తరిగేసుకున్నాను చక్కగా. చూసారు కదా, పోపు కూడా వేయించేసుకున్నాను. అలాగే ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పోపునంతా తీసేసుకుని సరిపడా ఉప్పు పసుపు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంగువ నూనె కూడా కాచి ఉంచుకున్నాను కదండి. చక్కగా ఎంత గుమ్మున వాసన వస్తుందంటే, నేను జీడి ఇంగువ వాడతానండి. అసలు మంచి టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అనే కాదు, సువాసన అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఆ ఇంగువ. నేను ఎక్కువగా అదే తెప్పించుకుంటాను. అది రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని పచ్చడి రెడీ చేసేసుకుంటున్నాను.
కప్పులో కలిపేద్దాం అనుకున్నాను, కానీ సరిపోదు కదా మళ్ళీ అని చెప్పి కలపడానికి వీలుగా ఉండదు కదా అని చెప్పి మళ్ళీ మూకుట్లోకి అన్నీ వేసేసుకుని కొట్టిన మెంతికారం అది కూడా వేసేసుకొని చూడండి, కొంచెం మెంతికారము నేను పులుసులో వేద్దామని తీసట్టే పెట్టాను. చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి తెలుసు మెంతికారము పులుసుల్లో వేసుకుంటారని? మీకు ఎంతమందికి తెలుసు? నేను ఇలాగా కొంచెం అంతా తీసి పెట్టుకున్నాను. అలాగే ఈ ముక్కలు ఇంగో నూనె వేసేసి చక్కగా కలిపేసుకున్నాను. మూకుట్లో అయితే చక్కగా మనం చేతితో కలిపేస్తే చాలా బాగా కలుస్తుంది. మీకు అందరికీ తెలుసు కదా. విశాలంగా ఉన్న దాంట్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అన్నింటికి ఉప్పు కారం పులుపు అన్నీ బాగా పట్టుతుంది. సో అలాగా చేసేసి డిష్ అవుట్ చేసేసుకున్నాను. అదే మూకుట్లో మళ్ళీ పులుసుకి పోపు వేసేసుకున్నాను.
వాళ్ళని వెళ్ళమన్నానులే.
పప్పు ఉడికిపోయింది. కొంచెం రుచి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే తోటకూర పులుసు, కొంచెం పసుపు, కందిపప్పులో ఆల్రెడీ వేసి పెట్టానండి. నూనెని పప్పు వేసి పెట్టేశాను, నూనెని పసుపు వేసి పెట్టేశాను. ముద్దపప్పు, పంచదార పలుకులు. దేవుడికి రోజు నైవేద్యం పెడతాను, లేదా బెల్లమన్నా వేసుకోవచ్చు. చింతపండు పులుసు, కొంచెం చిక్కదనం కోసం కొంచెం శనగపిండి,
ఈ ఇంట్లో పుట్టడం అన్న జన్మ ఇంటికి వారసురాలైతే ఈ ఇంటి పరువు మర్యాదలు కాపాడి పుట్టి ఇంటికి వారసురాలైంది.
నూనె వేసాను, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఒక 4 ఎండుమిర్చి వేస్తున్నానండి. పులుసులో అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు కొంచెం సాంబార్ పొడి, మెంతి కారం, ఇందాక మనం మెంతి బద్దలు వేసుకున్నాం కదా, అందులో మెంతులు పొడి కొట్టుకున్నాం కదా, మెంతి గుండ. మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్లు పోసి
అమ్మ పూజ ప్రారంభానికి ముందు దంపతులందరూ సంకల్పం చెప్పుకుని కంకణ ధారణ చేయాలి. పూజ వచ్చిందంటే కుదురుగా కూర్చోక పాటతో నీకిదే పని. అడ్డమైన వాళ్ళని పూజలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది. పూజ మొదలు పెట్టక ముందే ముద్దపప్పు కుంద కింద పడిపోయిందంటే అరిష్టం కాదా?
ఉడుకుతోందండి పులుసు, తోటకూర పులుసు. ముద్దపప్పు రెడీ, మామిడికాయ మెంతి బద్దలు రెడీ, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకే ఒక 2-3 పొంగులు వస్తే స్టవ్ ఆపేయడమే. చూసారు కదా తోటకూర పులుసు. ఇది మా ఇంట్లో పైన టెర్రస్ గార్డెన్లో వచ్చిన తోటకూరేనండి. ముద్దపప్పు, మెంతి బద్దలు, మామిడికాయ మెంతి బద్దలు. పులుసు టేస్ట్ చూద్దామా? ఇందులో సాంబార్ పొడి, కొంచెం మెంతి, మామిడికాయ మెంతి బద్దల్లోకి కొట్టిన మెంతి కారం కూడా వేశాను. వేడిగా ఉంది, సూపర్ ఉంది. అలాగే పచ్చడి కూడా ఇందాక టేస్ట్ చూశాను, కాకపోతే కలిపి చాలాసేపు అయింది కదా, ఎలా ఉందో చూద్దాం. ఎమ్మి ముద్దపప్పు దీనికి అద్దుకుని నలుచుకుని తినడానికి అన్నంలోకి చక్క వేడి వేడి అన్నంలో ముద్దపప్పు కలుపుకొని ఒక ముద్ద మామిడికాయ మెంతి బద్దలతోటి ఒక ముద్ద పులుసులో ముంచుకుని తింటే ఉంటుంది నా సామిరంగా.
ఆహా, మామూలుగా ఉండదు కదా. నచ్చిందా మీకు ఈ వీడియో? కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక తప్పకుండా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే మేము చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.